మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. Twenty four hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా నిర్వహిస్తున్నందుకు భారత సైన్యాన్ని ఏలూరు నగరంలోని ఎక్స్ సర్వీసెస్ అసోసియేషన్ అభినందించారు. ఏలూరు నగరంలోని అసోసియేషన్ లో ఈ రోజు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎక్స్ సర్వీస్ మెన్ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కె భాస్కరరావు మాట్లాడుతూ భారతదేశంలో ఆపరేషన్ సింధూర్ ద్వారా జరుగుతున్న పరిణామాలు అందరికీ తెలిసినవేనని, అయితే పాకిస్తాన్ ఆధ్వర్యంలో నిబంధనలకు విరుద్ధంగా భారతదేశంలోని వివిధ ఆలయాలు, నగర పౌరుల మీద దాడి చేయడం అమానుషమని ఆవేదన వ్యక్తం చేశారు. భారత సైన్యం తీసుకునే ప్రతి నిర్ణయం సమర్థనీయమని హర్షం వ్యక్తం చేశారు.
అప్పుడు ట్రాజడీగా ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. వారు ఒక కపుల్స్, నంబర్ ఆఫ్ కపుల్స్ విహారయాత్రకు వెళ్తే కాల్చి చంపేశారు. సో ఇంతకన్నా ఘోరం ఎక్కడ ఉండదు. అందుకనే అందుకనే మన భారతదేశంలోనే కాకుండా వరల్డ్ వైడ్ దీన్ని ఖండించారు. ఒకటి. రెండోది ఏంటంటే ఆ తర్వాత మనం పది రోజులు పదకొండు రోజులు గ్యాప్ ఇచ్చాం. అలా ఇంకా వీళ్ళు ఏమన్నా తప్పు తెలుసుకుని మాట్లాడతారేమో అని. వాళ్ళు తప్పు తెలుసుకోలేదు సరిగదా, వాళ్ళు ఇంకా నెగిటివ్గా మాట్లాడుతున్నారు. మా దగ్గర అవి ఉన్నాయి ఇవి ఉన్నాయి, మేము భారతదేశాన్ని ఇది చేస్తాం అది చేస్తాం అని మాట్లాడారు. మన నాయకులు ఆచితూచి అన్నీ ఆలోచించుకుని ఆలోచించుకుని ఇప్పుడు ఈ ఉగ్రవాదుల్ని మొట్ట బ్యాక్గ్రౌండ్ అది. అయితే ఆ ఆపరేషన్ సింధూరులో భాగంగా ఒకసారి వాళ్ళు వచ్చి మన మీదకి వచ్చి వాళ్ళు యుద్ధం చేస్తుంటే చూస్తా ఊరుకోరు కదా. ఇవాళ రెండు ఫైటర్ జెట్స్ తెల్లారగట్ల మన చండీగఢ్ ఏరియాలో తిరుగుతున్నాయి. తిరుగుతుంది వాళ్ళు కాల్ చేసి వాళ్ళు ఫైర్ చేసేవాళ్ళే, వాళ్ళకి టైం దొరకలా. ఈ లోపల మన వాళ్ళు వాటిని రెండింటిని పేల్చేశారు.
ఆ ఇద్దరు పైలట్లు కూడా బెయిల్అవుట్ అంటారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ అంటే క్యాష్ గురించి మాట్లాడడం కాదు, మహమ్మడిన్స్ ఏంటంటే వాళ్ళు అగ్నికి దూరంగా ఉంటారు చచ్చిపోయేటప్పుడు. వాళ్ళు చచ్చిపోయినప్పుడు చేయరు, అదే దహనం అయ్యి చేయరు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే, మేము ఉన్నప్పుడు కూడా అలాగే బెయిల్అవుట్ అయిపోయేవాళ్ళు. ఎమర్జెన్సీగా ఇంకా మనం ఏం చేయలేమనుకుంటే వాళ్ళు ఒక స్విచ్ నొక్కితే కెనాపీ లేచిపోతుంది, బయటకు వచ్చేస్తారు. ఆ విధంగా వాళ్ళు ఇద్దరు వెళ్ళిపోయారు. మన ఇండియాలో బార్డర్లోనే ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. వాళ్ళ కోసం గాలింపు చర్య జరుగుతుంది. వాళ్ళు దొరుకుతారా లేదా అనేది మనం చెప్పలేం. ఎందుకంటే వాళ్ళకి వద్దు, మీరు అనవసరంగా మీరు తీస్తారని నిన్న కూడా ఆయన మాట్లాడి వాళ్ళతో మాట్లాడినట్టుగా వార్త వచ్చింది. సో అయినప్పటికీ కూడా ఇప్పుడు ఉన్న సైన్యం ఏంటంటే వాళ్ళ పట్టు పోద్దని, వాళ్ళ పట్టు కోసమే చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళకి ఎలక్షన్స్ కూడా దగ్గరికి వస్తున్నాయి. ఆ ఎలక్షన్స్ దగ్గరికి వచ్చినప్పుడు
సమస్త సృష్టిని నడిపించే చైతన్య స్వరూపమే భగవతత్వమని శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామీజీ అభిభాషించారు. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షించారు. ఏలూరు నగరంలోని ఆర్ఆర్పేట శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో సుదర్శన కలశ ప్రతిష్టోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని క్రతువును ఆధ్యాత్మిక వాతావరణంలో ముందుకు నడిపించారు. ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, మీనా దంపతులు, పారడుగు రాజేంద్ర ప్రసాద్, రమాదేవి దంపతులు ఆలయ విమాన సుదర్శన శిఖర ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. గౌరవ ఎమ్మెల్యే గారి తిరిగి అది ప్రసాదంగా స్వామివారు
ఓం తద్విష్ణో
పరమం బలగం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాతతం తద్విప్రాసామి పంచమో జాగృవాగం సస్సమింధే విష్ణోర్యః పరమం పదం.
నారాయణాయ విద్మహే
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.
దాన్ని చాలా జాగ్రత్తగా ఆరోగ్యాన్ని చూసేటటువంటి ప్రశ్న లేదు. అందరికీ గాలి ఎట్లా అవసరమో.
కౌలు రైతులు అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం వర్తింపచేయడంపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలని, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు మంజూరు చేయకుండా పెట్టుబడి సాయం ఏ విధంగా అందిస్తారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ ప్రశ్నించారు. శనివారం అన్నే భవనంలో అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం కౌలు రైతుల అంశంపై ఆయన మాట్లాడారు. ఈ నెలాఖరు నాటికి రైతులకు అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం అందిస్తామని రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి ప్రకటించారని, వ్యవసాయ శాఖ అందుకు సంబంధించి జాబితాలు సిద్దం చేయాలని ఆదేశించారని గుర్తు చేశారు. అయితే వాస్తవ సాగుదారులైన కౌలు రైతులకు పెట్టుబడి సాయం అందించడంపై రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు ప్రకటించకపోవడం అన్యాయమన్నారు.
కె శ్రీనివాస్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం రైతులకు అందిస్తామని చెప్పేసి ప్రకటన చేసింది. అంటే ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా ఈ నెలాఖరు నాటికి అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం డబ్బులు రైతుల ఖాతాలకు జమ చేస్తామని చెప్పేసి చెప్పారు. అయితే దానికి సంబంధించిన డేటాని ప్రిపేర్ చేయాలని చెప్పేసి మొత్తం వ్యవసాయ శాఖకి ఆదేశాలు ఇచ్చిన పరిస్థితి ఉన్నది. అయితే అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం సంబంధించిన విధి విధానాలు మనం పరిశీలిస్తే ఎవరికైతే భూమి ఉన్నదో ఆ భూమి ఉన్న యజమానులకి వెబ్లాండ్ ఆధారంగా ఇవాళ అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఇచ్చే పరిస్థితి కనపడతా ఉంది. అయితే ఇవాళ జిల్లాలో ఏలూరు జిల్లా పరిధిలో నూటికి డెబ్బై శాతం భూములు సాగు చేస్తుంది కౌలు రైతులు, పేద రైతులు. మరి కౌలు రైతులకి అంటే భూమి లేని కౌలు రైతులకి ఈ అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఎట్లా అందిస్తారనే విషయం మీద ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం విధి విధానాలు ప్రకటించకపోవడం చాలా దారుణం, అన్యాయం చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఎందుకంటే కష్టపడి పంటలు పండిస్తున్న వాస్తవ సాగుదారులుగా ఉన్న కౌలు రైతులకి ఇవాళ అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం ఇవ్వకుండా కేవలం వ్యవసాయం చేయని భూము భూములు కౌలుకి ఇచ్చిన భూ యజమానులకి ఇవాళ పెట్టుబడి సాయం ఇవ్వడం అంటే ఇది ఏ రకంగా వ్యవసాయాన్ని ప్రోత్సహించడం అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నించాల్సిన పరిస్థితి ఉన్నది. ఒకవైపు ఏమో మాకు కౌలు రైతుల ప్రాధాన్యత ఉన్నది, మేము కౌలు రైతులను ఆదుకుంటాం అని చెప్పేసి ఎన్నికల్లో ఇటు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, అటు పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు. గతంలో అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే ఇవాళ కౌలు రైతులకు సంబంధించి ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయాలని, అట్లాగే గత ప్రతిపక్షంలో ఉండగా ఆయనే చనిపోయిన ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతు కుటుంబాలకి కుటుంబానికి లక్ష రూపాయలు పరిహారం ఇచ్చి ఈ రకంగా మేము అధికారంలోకి వస్తే కౌలు రైతులు పూర్తి స్థాయి మేలు చేస్తాం, న్యాయం చేస్తాం అని చెప్పి చెప్పారు. మరి అన్నదాత సుఖీభవ పెట్టుబడి సాయం అందించాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఇవాళ కౌలు రైతులకు సంబంధించి విధి విధానాలు ఎందుకు ప్రకటించలేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇవాళ వాస్తవ సాగుదారులు అంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే ఇవాళ రైతు భరోసా ఇవ్వాల్సి వచ్చినప్పుడు కౌలు రైతులు సామాజిక తరగతులుగా విభజించి ఓసీ కౌలు రైతులకి అన్నదా ఏదైతే రైతు భరోసా సాయం అందించలేదు. అట్లాగే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు సంబంధించి ఒక భూ యజమాని కింద ఒకరికి మాత్రం ఇచ్చిన పరిస్థితి ఉన్నది, అది కూడా సంపూర్ణంగా అమలు చేసిన పరిస్థితి లేదు. మరి ఈ ప్రభుత్వం అయినా రైతు కౌలు రైతు న్యాయం చేస్తుందని చెప్పి శాసిస్తే ఇంతవరకు కొత్త చట్టం తీసుకురాలేదు, కౌలు రైతు కార్డులు ఇవ్వలేదు, బ్యాంకుల ద్వారా రుణాలు ఇవ్వలేదు.
అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఏదైతే కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఉన్నదో అది కౌలు రైతులు గుర్తించడం లేదు. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులు గుర్తించడం లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కేంద్రం ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి ఒత్తిడి తీసుకొచ్చి కౌలు రైతులు గుర్తించే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సి.
ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు శుక్రవారం పట్టు వస్త్రాలను సమర్పించారు. బ్రహ్మోత్సవాల సమయంలో స్వామి అమ్మవార్లకు తిరుమల తిరుపతి దేవస్థాన పట్టు వస్త్రాలు అందించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ క్రమంలో పట్టు వస్త్రాలు తెచ్చిన తిరుమల తిరుపతి దేవస్థాన అధికారులు ముందుగా అర్చకుల వేద మంత్రోచ్చరణ నడుమ ఆలయంలో ప్రదక్షిణ నిర్వహించారు. అనంతరం ఆలయ ఈవో ఎన్వి సత్యనారాయణమూర్తికి వాటిని అందజేశారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వైశాఖ మాస బ్రహ్మోత్సవాన్ని పురస్కరించుకుని ఆలయ తూర్పు రాజగోపుర ప్రాంతంలోని శ్రీవారి కళాతోరణం వేదికపై నిర్వహిస్తున్న సాంస్కృతిక కార్యక్రమాలు చూపులను అలరించాయి. ఏలూరు జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వైశాఖ మాస కళ్యాణ ఉత్సవాల భాగంగా స్వామివారి ఆలయం ముఖ మండపంలో శ్రీరామ అలంకరణతో భక్తులకు దర్శనమిస్తున్న చిన్న వెంకన్న స్వామివారు అమ్మవార్లు సూర్యప్రభ వాహనంపై అత్యంత వైభవంగా అశ్వ గజలక్ష్మితో స్వామివారి గ్రామోత్సవం జరిగింది. సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్య వివిధ కార్యక్రమాలతో ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఏర్పాటు చేసిన దేవస్థానం చైర్మన్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో తెల్ల మద్ది చెట్టు త్వరలో స్వయంభువలే వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామివారి ఆలయము వద్ద ప్రతి శనివారం నిర్వహించు అభిషేక సేవ సందర్భంగా ఆలయ ముఖ మండపంపై స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పంచామృత అభిషేకం నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు స్వామివారి దర్శనం చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మధ్యాహ్నం వరకు దేవస్థానంకు వివిధ సేవలు విరాళాల ద్వారా లక్ష యాభై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయలు సమకూర్చారు. స్వామివారి నిత్య అన్నదాన సత్రంలో అధిక సంఖ్యలో భక్తులు అన్నప్రసాదం స్వీకరించారు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో ఈ రోజు శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారిని ఇటీవలే రాజ్యసభ సభ్యులుగా ఎన్నికైన శ్రీ పాకా వెంకట సత్యనారాయణ దర్శించుకున్నారు. వీరికి ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ పూజలు, ఆశీర్వచనాలు నిర్వహించారు. ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి బుద్ధ మహాలక్ష్మి నగేష్ శేషవస్త్ర ప్రసాదాలు ఫోటో అందజేశారు.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే.
గవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానః శృణ్వన్నోతిభిః ఓం తస్య తే తస్య తస్య తే
ఏ పవిత్రపతే పవిత్రపతే తే తే పవిత్రపతే
పవిత్రపదే పవిత్రేణ పవిత్రేణ పవిత్రపదే పవిత్రపదే పవిత్రేణ
పవిత్రపత ఇతి పవిత్రాపతే.
పవిత్రేణ యస్మై యస్మై పవిత్రేణ పవిత్రేణ యస్మై
యస్మై గంగై యస్మై యస్మై గం ఆశిషమాశిషమాహాశిషం
తం పునే పునే ఆశిషమేవైవాశిషమాశిషమేవ
ఆశిషమిత్యాశిషం
ఏవైతామేతామేవైవైతాహాసాస్తే
ఆశాస్తేయం యజమానోసౌ
ఆయురాసాస్తే
ప్రజాస్త్వమాశాస్తే
ప్రసాదమాస్యామాసాస్తే
నరాన్దేవ యజ్ఞామాశాస్తే
భూయో విష్కన్నమాసాస్తే విశ్వం ప్రియమాసాస్తే
బీజంధామాశాస్తే హవిషాశాస్తే తస్మై దేవారాసంతాం.
తదస్యాదస్యాద్ తదగ్నిర్దేవో దేవేభ్యో వరదే.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం గ్రామంలో ఉపాధి కూలీల మధ్య చింతలపూడి శాసనసభ్యులు రోషన్ కుమార్ పుట్టినరోజు వేడుకలను గ్రామ టీడీపీ అధ్యక్షుడు గద్దే బాబీ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, ప్రజలు, ఉపాధి హామీ కూలీలు పాల్గొన్నారు.
Birthday to you. Happy birthday to you. Happy birthday Konga Raju Kumar garu.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.